హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో గోరుమీటీల రెసిపీ చేశానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చేయటం రాలేని వాళ్ళు కూడా, కొత్త వారికి కూడా ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే కనుక చూపించాను. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక దానికోసం అయితే కనుక ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఏదైనా ఒక కప్పు కొలత పెట్టుకొని రెండు కప్పుల వరకు నేను ఇక్కడ మైదాపిండిని తీసుకున్నాను. అలాగే రెండు కప్పుల మైదాపిండికి ఒక కప్పు సుజీ రవ్వ అండి, ఉప్మా రవ్వ అంటాం కదా, ఆ రవ్వను వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. పావు కప్పు వరకు నూనెను కానీ లేదా నెయ్యిని కానీ వేడి చేసేసి వేసుకోండి. ఇలా వేసేసినాక ఒక్కసారి స్పూన్తో కలుపుకోండి, వేడిగా ఉంటుంది కదా. అలా స్పూన్తో కలుపుకున్న తర్వాత చేతితో మొత్తం ఈ నెయ్యి అంతా పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకోండి. అలాగే ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా మొత్తం కలిపేసుకున్నాను కదండి. మనం చేతితో ఉండ చుడితే ఉండ అయితే కనుక మనం వేసుకునే నెయ్యి అనేది సరిపోయినట్టండి. ఒకవేళ అలా అవ్వనప్పుడు మరొక రెండు స్పూన్లు నెయ్యిని వేడి చేసేసి వేసుకోండి. నెక్స్ట్ అయితే కొంచెం కొంచెం వాటర్ వేసుకొని వీడియోలో చూపించిన విధంగా పిండినైతే మొత్తం కలిపేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పుతో వాటర్ అనేది తీసుకున్నాను కదండి. ఎన్ని మిగులుతాయో లేదంటే ఎన్ని తగులుతాయో కూడా మీకు చూపిస్తాను. ఇలా కొంచెం కొంచెం వేసుకోండి, ఒకేసారి ఎక్కువ వేసుకోవద్దు, మొత్తం జారుగా అయిపోద్ది. ఇలా కాస్త లూజుగా కలుపుకున్నా పర్వాలేదండి. రవ్వ అనేది నానుతుంది కాబట్టి మనం వేసుకునే వాటర్ అంతటిని అబ్జర్వ్ చేసుకొని మనకి కరెక్ట్గా సరిపోయేటట్టు అయితే పిండి వస్తుంది. ఈ విధంగా పిండిని అంతా కలుపుకున్న తర్వాత పిండి ఆరిపోకుండా పైనుంచి మరొక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా చేసుకున్నాక మూత పెట్టేసి కవర్ చేసేసి టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్, టైం లేకపోతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కనుక నానబెట్టుకుందాం. ఒక అరగంట సేపు తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. నాకైతే అన్ని వాటర్ మిగిలాయి. అలాగే పిండి కూడా బాగా నాని ఉంది కదండి. మరొక్కసారి బాగా కలుపుకోండి. ఎంత బాగా కలుపుకుంటే మనకి రెసిపీ అనేది అంత బాగా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజు అంత బాల్స్లా రెడీ చేసుకొని వాటిని సిలిండర్ కల్ షేప్ లాగా అయితే అన్నింటినీ రెడీ చేసుకొని ఒక తడిగుడ్డ పెట్టేసి కవర్ చేసుకోండి పిండి ఆరిపోకుండా. నెక్స్ట్ అయితే గోరుమిటీలు అనేవి ఈ విధంగా చేస్తారు కదండి. కానీ నాకు షేప్ కరెక్ట్గా రాలేదు కదా, నేను అదే చెప్తున్నానండి. కొత్త వారు కూడా చేసుకునే విధంగా అయితే కనుక నేను ఈ వీడియోలో చూపించాను, చూసేయండి. ఇలా మొత్తం పిండి ఆరిపోకుండా తడిగుడ్డనైతే కంపల్సరీ కవర్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ దువ్వెన చూపిస్తున్నాను కదండి. ఒక ట్వంటీ రూపీస్ లేదంటే టెన్ రూపీస్ పెట్టి ఈ దువ్వెన కొనుక్కుంటే చిక్కెల దువ్వెన అంటాం కదండి, పెద్ద పళ్ళుతో ఉంటుంది. ఆ దానిపైన మనం సిలిండర్ కల్ షేప్లో చేసిన దాన్ని చపాతీ కర్రతో ఇలా లైట్గా ప్రెస్ చేస్తే మనకి కరెక్ట్ షేప్ అనేది వచ్చేస్తుందండి. అటు ఇటు కాస్త ఎడ్జెస్ అయితే కవర్ చేసుకుంటే మనం ఫింగర్తో ఎలా చేసుకుంటామో అంత బాగా వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగా వచ్చిందండి రెసిపీ కూడా. నేను ఇది బెల్లంతో బెల్లం గవ్వలు చేశాను కదండి, హెల్త్కి కూడా చాలా మంచిది. మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు. నేను అన్నింటినీ ఇలాగే రెడీ చేసి పెట్టుకున్నానండి, మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా షేప్ ఎంత బాగా వచ్చిందో. ఫైనల్గా అయితే నాకు ఇన్ని అయితే రెడీ అయ్యాయండి. ఇవన్నింటినీ రెడీ చేసుకున్నాను. అలాగే ఈ లోపు అయితే కనుక నేను డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ పెట్టుకునే లోపు మనకు డీప్ ఫ్రై చేసేలోపు ఇవి ఆరిపోకుండా ఒక తడి బట్టనైతే కనుక వాటిపైన కవర్ చేసి ఉంచుకోండి. ఒకవేళ ఆరిపోతే ఇరిగిపోయే ఛాన్సెస్ అనేవి ఉంటాయి కాబట్టి తడి బట్టలు పెట్టేసి కాస్త కవర్ చేయండి. అలాగే ఈలోపు ఆయిల్ ఫ్రై చేసి సారీ అండి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను అన్నాను కదండి. ఆయిల్ హీట్ అయినాక వన్ బై వన్ అయితే కనుక మన కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్నింటినీ వేసుకోండి. వేసిన వెంటనే కలుపుకోవద్దండి. అలా మొత్తం కాస్త వన్ సైడ్ లైట్ కలర్ వచ్చినాక రెండో వైపు కూడా అటు ఇటు నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. మొత్తం అన్ని వైపులా మంచిగా కలర్ వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి, ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. ఒక్క దువ్వెన కొనుక్కుంటే చాలండి మనకి. లేదు అనుకుంటే గోరుమీటీల చెక్క కూడా ఉంటుంది, అది మీకు అవైలబుల్గా ఉంటే అది కూడా యూజ్ చేసుకోవచ్చు. అందరి దగ్గర అది ఉండదు కదండి. ఈ దువ్వెన అంటే ఎవరైనా ఈజీగా కొనుక్కోవచ్చు, అలాగే చేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నింటిగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక వీటిని అయితే కనుక ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇలా అన్నింటినీ రెడీ చేసినాక నేనైతే ఈ లోపు అయితే బెల్లాన్ని కూడా తురుము పెట్టుకున్నానండి. నేను బెల్లం సన్నగా తురుముకుంటే ఏంటంటే వేగంగా మనకి కరిగిపోద్ది. చూస్తున్నారు కదండి ఎన్ని అయ్యాయో, ఒక రెండు కప్పుల పిండితోనే చాలా ఎక్కువ అయ్యాయి. చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి. ఇలా కూడా తినేయచ్చు, చాలా రుచిగా ఉన్నాయి. అలాగే నెక్స్ట్ అయితే మరొక పెద్ద కళాయి తీసుకొని ఒక కప్పు అంటే మనం ఇక్కడ రెండు కప్పులు మైదాపిండి తీసుకున్నాను కదండి. అలాగే ఒక కప్పు సుజీరవ్వ తీసుకున్నాను. దానికి కప్పున్నర వరకు బెల్లాన్ని వేసుకోండి. అలాగే ఒక చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసుకోండి. వేసుకొని స్టవ్ పైన పెట్టేసి బెల్లం అంతా బాగా కరిగి మనకి పాకం వచ్చేంత వరకు వీటిని కలుపుకోవాలి. పాకం అనేది మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలండి. మీకు ఒకసారి చెక్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనకి పాకం అనేది వాటర్లో కరిగిపోతుంది కాబట్టి ఇంకా కాస్త పాకం రావాలి. ఇలా కాసేపటికే పాకం అనేది ఇలా కాస్త ఉండలా కాకుండా మరీ లేకుండా మన చేతిలో నుంచి జారే విధంగా ఉండాలి. ఇలాగా సాగదీస్తే సాగిపోవాలి. ఈ పాకం అయితే కనుక మనకి గోరుమీటీలకి కరెక్ట్గా ఉంటుంది. ఇలా పాకం వచ్చినాక గోరుమీటీలను అయితే వేసేసి మొత్తం పాకం అంతా పట్టేటట్టు పట్టించుకోవాలి. అటు ఇటు తిప్పుతూ పట్టించుకోండి. నేను వీడియో కావసం కాబట్టి కొంచెం కొంచెం వేసి చూపిస్తున్నాను, లేదంటే మొత్తం అన్నింటినీ ఒకేసారి వేసేసి కలిపేసుకుంటాను. ఇలా పాకంలో నుంచి ఒక రెండు నిమిషాలు ఉంచిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోండి. అన్నింటినీ నేను ఇదే విధంగా చేసుకున్నాను. కాసేపటికి ఆరినాక మనకి ఆ పాకం అనేది స్టిక్కీ స్టిక్కీ లేకుండా పాకం అంతా పీల్చుకొని చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసినాక రెసిపీ.